సో తెలంగాణలో బీఆర్ఎస్కు మళ్ళీ షాక్. సో వరుసగా బీఆర్ఎస్కు షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బారాసకు మరో షాక్ అయితే ఇస్తూ కాంగ్రెస్లో చేరిన చేవెళ్ళ ఎమ్మెల్యే. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, భారత రాష్ట్ర సమితి బారాసాకు మరో షాక్ తగిలింది. చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇటీవల జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, తెలంగాణ మాజీ స్పీకర్ బారాస బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి హస్తం గూటికి చేరిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో యాదయ్యతో కలిసి ఇప్పటి వరకు ఆరుగురు బారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా చేవెళ్ళ ఎమ్మెల్యే చేవెళ్ళ ఎమ్మెల్యే కూడా ఈ దాంట్లో యాదయ్య అయితే కాంగ్రెస్లో చేరిపోయారన్నమాట. సో మొత్తంగా ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు కాంగ్రెస్లో చేరారు. సో మిగిలిన వారు కూడా చేరిపోతారని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.